భక్తులు ప్రదక్షిణ చేసేదానికి అవకాశం కల్పించాలంటున్నారు. అంతేకాకుండా సోదరులు విజయభాస్కర్ రెడ్డి గారు, మరి వాస్తవమే, ఇక్కడ బజార్లకు వచ్చిన మహిళలు కానీ గ్రామాల నుంచి ఇచ్చేసిన మహిళలందరూ కూడా ఏదన్నా ఇబ్బందిగా ఉంటే టాయిలెట్స్, వాష్రూమ్ పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి మరి సిఐ గారు ఇక్కడే ఉన్నారు. మరి డిఎస్పి గారితో, ఎస్పీ గారితో సంప్రదించి ఇక్కడ మున్సిపాలిటీ ద్వారా మరి పెయిడ్ మరి ఏదైతే టాయిలెట్స్ అయితే నీట్గా మెయింటైన్ చేస్తారు. మరి ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలో వాళ్ళతో సంప్రదించి చేపడతామని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ, ముందు అమ్మవారి కార్యక్రమం ఏ విధంగా చేస్తాం, అదేవిధంగా జాతర వస్తుంది. 3, 4, 5 తారీఖుల్లో మే నెలలో జాతర చేయడం ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. ఆ జాతరలో కూడా ఇదే విధంగా ఎమ్మెల్యే గారి సమక్షంలో, మరి గ్రామ పెద్దల సమక్షంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈలోగా కమిటీ కూడా మరి ఎన్విరాన్మెంట్స్ ద్వారా కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కమిటీ ఆధ్వర్యంలో మరి తొందరలో ఒక సమావేశం కూడా ఏర్పాటు చేస్తాం. మీ యొక్క సలహాలు, సంప్రదింపులు, జాతర ఎక్కడి నుంచి మొదలు పెడతారు, ఎక్కడి నుంచి విగ్రహం వస్తుంది, మరి సపరం ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, ఏ విధంగా ఏ రూట్లో వస్తుంది, ఏదో ఒక బ్లూ ప్రింట్ గోపి గారు తయారు చేశారు. అది మరొకసారి మనం అందరం కూర్చున్నప్పుడు, జాతర విషయాలు కూర్చున్నప్పుడు ఆ రోజు చర్చించి ఇంకేదైనా ఎక్స్ట్రాగా వాటిలో పొందుపరచాలంటే అదే ఒక బైలాలాగా ఎప్పటికీ ఆ బైలాని ఎవరు కూడా డివేట్ చేయకుండా ఆ ప్రకారమే జాతర జరిగేటట్లుగా మనం చర్యలు చేపట్టాలని చెప్పని కూడా మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు వంతున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.